తోటమాలి తెలివి. విజయనగరంలో బాగా డబ్బున్న యజమానికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఇంటి ఆవరణలోని ఉద్యానవనాన్ని సుందరంగా తీర్చిదిద్దాడు. అయితే దాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఒక తెలివైన తోటమాలిని నియమించాలనుకున్నాడు. అదే విషయాన్ని తన మేనేజర్తో చెప్పాడు. దాంతో, తోటమాలికి తెలివితేటలతో పనేముందండీ? అని ఆశ్చర్యంగా అడిగాడు మేనేజర్. ముందైతే మీరు కొందరిని ఎంపిక చేసి తీసుకురండి. నేను వాళ్లలో ఒకరిని నియమిస్తా. అప్పుడు మీకే తెలుస్తుంది అన్నాడు యజమాని. రెండ్రోజుల తర్వాత ఇద్దరు యువకులను వెంటబెట్టుకొచ్చాడు మేనేజర్. వారిని యజమాని దగ్గరకు తీసుకెళ్లగా, మీరు తోటలో పని చేస్తున్న సమయంలో నేను వచ్చాననుకోండి. అప్పుడు నాకు చీమలు కుడితే మీరేం చేస్తారు? అని అడిగాడాయన. క్షణం ఆలస్యం చేయకుండా మందు చల్లి వాటి అంతు చూస్తాను అంటూ మొదటి వ్యక్తి బదులిచ్చాడు. తోటలో చీమలు, ఇతర కీటకాలు ఉంటాయి. మనమే చూసుకొని అడుగులు వేయాలి. వాటి వల్ల తోటకు లాభం తప్ప నష్టమేం లేదు అన్నాడు రెండో వ్యక్తి. వారిద్దరినీ కాసేపు బయటకు వెళ్లమన్నాడు యజమాని. రెండో వ్యక్తి కాస్త అహంకారంతో మాట్లాడుతున్నాడు. మొదటి వ్యక్తి తోటతోపాటు మీ బాగోగులూ చూసుకునేలా కనిపిస్తున్నాడు. అతణ్ణి ఎంపిక చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అన్నాడు మేనేజర్. తాను మాత్రం రెండో వ్యక్తిని ఎంపిక చేయాలనుకుంటున్నానని చెప్పాడు యజమాని. అదేంటి? ఆశ్చర్యంగా అడిగాడు మేనేజర్. ఇక్కడ చూడాల్సింది నా బాగోగులు కాదు. రెండో వ్యక్తి జవాబులో లోతైన అర్థం ఉంది. చీమలు నేలను గుల్లగా చేస్తాయి. నీళ్లు భూమిలోకి ఇంకి మొక్కలు బాగా ఎదిగేందుకు సహాయపడతాయి. నేల సారవంతమవుతుంది. అందుకే వాటితో లాభమే తప్ప నష్టం లేదు అని వివరించాడు యజమాని. దాంతో తోటమాలికి కూడా తెలివితేటలు ఎందుకు అవసరమో మేనేజర్కు అర్థమైంది. అతడినే పనిలోకి తీసుకున్నారు.